శ్రీ మాత్రే నమః. అక్షరాల ఆణిముత్యాలు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరిస్తున్న అందరికీ నా కృతజ్ఞతతో కూడిన నమస్కారములు. పెద్దవారికి, చిన్నవారికి నా ఆశీస్సులు. ఈరోజు నేను తొమ్మిది గంటలకి లైవ్ ఇవ్వాలనుకుంటున్నాను. మెసేజ్ పెట్టడం ఇంకా నాకు తెలియలేదు, అందువల్ల వీడియో పెడుతున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ లైవ్లోకి వస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ అందరూ welcome to live. ఈరోజు లైవ్ తొమ్మిది గంటలకి యూట్యూబ్ వారికి కూడా విన్నవించుకుంటున్నాను. మెసేజ్ పెట్టడం ఇంకా నాకు తెలియలేదు, అందువల్ల వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అక్షరాల ఆణిముత్యాలు.